యానం కేంద్రపాలిత ప్రాంతం యానం నియోజకవర్గ పరిధిలో శీతాకాలం నేపథ్యంలో వృద్ధులకు, వితంతువులకు చలి రగ్గులు పంపిణీ కార్యక్రమాన్ని తోటరాజు చేపట్టారు. యానం కేంద్రపాలిత ప్రాంతం యానం నియోజకవర్గ పరిధిలో శీతాకాలం నేపథ్యంలో వృద్ధులకు, వితంతువులకు చలి రగ్గులు పంపిణీ కార్యక్రమం తోటరాజు చేపట్టారు. పరంపేట ఆడపడుచు కాలనీలో ఉన్న వృద్ధులకు, వితంతువులకు సుమారు 200 మందికి పైగా రగ్గులను తోటరాజు చేతుల మీదుగా ఆ గ్రామ యువత ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పోతుల శివకృష్ణ, నందిక భాస్కర్ శ్రీనివాస్, మున్నా పేర్రాజు, పిసింగి బాబీ కృష్ణ, బన్నీ, అలాగే పరంపేటలో మహిళలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను నిలబడి లేనా? నన్ను ఎవడ నిలబెట్టాలమ్మా? నన్ను నిలబెట్టే దమ్ము యానంలో ఎప్పటికీ లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. చేయాలనుకున్నది చేయాలి మనసులో ఉంటే, అంతే తప్ప ఆడు మాట్లాడితే ఆడి పార్టీలో కలిసిపోయాడు, వీడు మాట్లాడితే వీడి పార్టీలో కలిసిపోయాడు. ఎందుకు ఇలాంటి పనికి మళ్ళీ మాట్లాడుకోవడం? అవి మంచిది కాదు, అది మంచిది కాదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న నాయకుల పరిస్థితి మీ అందరికీ తెలుసు. నేను ఏ నాయకుడిని విమర్శించను, ఏ నాయకుడి గురించి నేను మాట్లాడను. ఇలా మాట్లాడకూడదని నేను నిర్ణయించుకున్నాకనే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. కానీ నా పేరు ఎత్తాడా నరాలు తెగిపోతాయి ఎవరికన్నా. నా పేరు ఎత్తే హక్కు ఎవరికి లేదు, నన్ను విమర్శించే దమ్ము కూడా ఎవరికి లేదు. ఏ పాపం ఎరిగిన వ్యక్తిని నేను. మంచి మనసుతో సేవ చేయాలని నేను హృదయపూర్వకంగా వచ్చాను. ఎక్కడ ఏ కష్టమున్నా, ఎవరికి ఏ ఆపతున్నా నేను జనవరి 8వ తారీఖు నుంచి ఈనాటి వరకు రాత్రి 12 గంటలు కాదు, 1 గంట కాదు, ఏ టైంలో ఫోన్ చేసినా హాస్పిటల్ సమస్య ఉందంటే ఇమీడియట్ గా
ఓపెన్ చేసుకోవాలమ్మా. సరే.
పరంపేట అంటే మన పేరంటాలం తల్లి ఉన్నటువంటి గ్రామం, చాలా స్వచ్ఛమైన తల్లి. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని స్టార్ట్ చేశానమ్మా. ఎక్కడికి ఏ కార్యక్రమం చేయాలన్నా అక్కడి నుంచే స్టార్ట్ చేశాను. ఆనాటి నుంచి కూడా ప్రజల్లో మంచి ఆదరణ, ఎక్కడికి వెళ్ళినా ప్రేమ, ఎక్కడికి వెళ్ళినా నాతో నన్ను చూడాలని, మరి నేను ఏమి చెప్తానో వినాలని, ఎవరికైనా కష్టమంటే వెంటనే ఆదుకునే మంచి మనసు ఉందని అందరూ కూడా ఆదరిస్తూ ఉన్నారు. అలాగే శివగారు, సీను గారు కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చిన వారిని ఎప్పుడు కూడా గుండెలో పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. నాకు నిజంగా చాలా ఇష్టమైన వ్యక్తులు వాళ్ళిద్దరు కూడా. వారు చిన్నవారా లేకపోతే ఇదే అని మనం చూడకూడదు. మన దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో మన మనసులో, మన దృష్టిలో వాళ్ళు చాలా పెద్ద పై ఎత్తులో ఉన్న హృదయంలో వాళ్ళు ఎప్పుడు ఉంటారని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. వారు వచ్చినప్పుడు నిస్వార్థంగా, అయ్యా మా పరంపేటలో ఈ గట్టు విషయమై ఇలా ఉంది అని చెప్పగానే ఎన్నో సంవత్సరాలుగా అది అలా ఉంది. పాపం పరంపేటలో ఉన్నటువంటి వారు మరి ఆ గట్టంతా వెళ్తూ ఆ నీటిలో నీరు ఉండడం వల్ల, కింద సీసా పెంకులు ఉండడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. చాలా కాలం నుంచి వచ్చినటువంటి నాయకులకు చెప్పాము, ఎవరూ చేయలేదని చెప్పగానే వారు చెప్పిన వెంటనే మర్నాడనే నాకు నిజంగా చాలా పనులు ఉన్నాయి, అయినప్పటికీ కూడా నా పని ఆఫ్ చేసి ఇమీడియట్ గా వెంటనే పైప్ లైన్ తీసుకొచ్చి మరుసటి రోజునే స్టార్ట్ చేసి మీకు ఆ ఏటు కొట్టంతా, ఆ గట్టంతా కూడా. పూర్తి.